మంచిగా చెట్టు కింద పడుకొని ఉన్నానా. ఎంత బాగా తెలుసా అసలు, చల్లగా ఉంది. సాప తెచ్చుకున్నా, కార్లో ఉండేది అది వేసుకున్నా. ఈరోజు లంచ్ కూడా ఇక్కడే మాది, ఫుడ్ కూడా తెచ్చిన.
అవునా?
అది గేటుది ర్యాప్ సాయంత్రం వరకు ఇక్కడ చూద్దామని చెప్పి.
ఎంజాయ్ చేసేటప్పుడేమో మీరు.
ఎంజాయ్ చేసేటప్పుడు ఆ పని కానీ ఇక్కడ చేపించేది ఎంజాయ్ కాదు. వస్తావా మరి చెప్పు.
పోయొస్తా
క్యాబ్స్ ఉన్నాయి మన ఇంటికి, నువ్వు అట్లా అంటావనే ఇట్లా.
సరే అమ్మా.
సరేనా? చూసినారా, ఈరోజు 10:30 11కి అట్లా వచ్చేసినాం మా బాబు నేను. ఈరోజు మా సార్ రాలే. అందరూ అంటున్నారు కదా రాముడు ఎవరు అని, మా వారి పేరు రాము, అయితే నేను రాముడు రాముడు అంట, ఆయన పేరే అది. మంచిగా చల్ల కూర్చోడానికి సరిగా లేదని చెప్పి సాపా తెచ్చుకొని లంచ్ బాక్స్ అంతా కూడా తెచ్చేసినాము. ఈరోజు మా వాళ్ళతో కలిసి తింటాం ఇక్కడ. చెట్లు అది పెట్టడానికి ఎల్లుండి వస్తున్నారు. నువ్వు చెప్పింది కరెక్టే మహేష్. ఇగో పిలుస్తుంది మొత్తం నీళ్ళు.
అంతేనా?
ఇప్పుడు చూడు ఇలా పడితే ఇప్పుడు ఇంత నీళ్ళు కూడా
పడింది తీసుకుంటారు నుంచి గోడ. అటు సైడ్ పెట్ట ఇటు.
అలా కారు వచ్చేసరికి చిన్నగా అయిపోయింది ఆడ.
వచ్చిందా సార్ లోపలికి? వాళ్ళేనా?
రాలే, ఆయన దిగిండు కాము లోపల.
ఎవరైనా.
సార్ చూడు పైకి ఎంతలా చేసిండు దీనికి.
దీని చుట్టూ బెడ్ అయిపోయింది మా.
లోపలికి 3 ఫీట్లు ఉందిగా, అవసరం లే. లోపలికి 3 ఫీట్లు ఉంది.
నేను ఎట్లా అంటానంటే ఈ మట్టి కాంచి అయితే బయట ప్లాస్టింగ్ చేస్తాం కానీ
చుట్టూ ప్రహారీకి మొత్తం 2 ఫీట్ లోపలికేసాం కదా పిల్లర్స్ అంతా కూడా. గేట్ దగ్గర కూడా మధ్యలో గేట్ గొల్లెం పెట్టే దగ్గర పిల్లర్ గట్టి పిల్లర్ పై వరకు వేసాం అనమాట. అటు ఇటు కూడా గాడి దువ్వించి అందులో గనేట్ రాళ్లతో పెట్టిస్తున్నాం. రేపు వర్షం పడ్డా చేసినా కూడా వాటర్ అంతా ఇట్లా రాకుండా అట్లా వచ్చి స్పీడ్ బ్రేకర్ లాగా అటు ఇటు వస్తుంది అనమాట మనకు ల్యాండ్ లో పోవడానికి. సో దానికోసమని ఇక్కడ ఇట్లా తవ్విస్తున్నా. ఎందుకంటే ఏ పని చేయించినా స్ట్రాంగ్ గా చేయించాలి కదా. ఎందుకమ్మా అక్కడే ఉండి చేయించడం అంటారేమో, నాకు ప్రతిదీ దగ్గరుండి చేయించుకుంటేనే తృప్తి. అంటే నాకు నచ్చినలాగా ఎట్లా చేశారనేది చూసుకుంటూ చేపించుకుంటా. నిన్న ఫుల్ ఎండ ఉండే, ఫుల్ ఇబ్బంది అయింది. పాపం పనిచేసే వాళ్ళకి ఇంకెంత ఇబ్బంది అయ్యేమో, కానీ వాళ్ళకి అలవాటే కదా, ఏం చేస్తారు. తర్వాత లంచ్ టైంలో అందరం కలిసే తిన్నాం.
ర్యాపిడోకి వెళ్తాను నేను సాయంత్రం మార్నింగ్.
అమ్మా అట్లా కూడానా?
ఇలా నిన్న వచ్చిన మేస్త్రి ఇలా అదే పని.
ఇంటికి పోగానే పోతా ఉంటుంది.
చూడు మా మహేష్ డేలో ఈ పని చేస్తాడంట, ఈవినింగ్ నుంచి ర్యాపిడో పోతాడంట సాయంత్రం.
సాయంత్రం ఇంటికి పోగానే స్నానం చేసి దాని పోతున్నాడు ఇక. మామూలుగానే 1, 1, 2 దాకా నిద్రపోరు.
ఇదిగో రొయ్యల పచ్చడి వేసుకో.
ఇటు పట్టుకో, ఇటు ఇటు మట్టి.
గిల్లయ్యి బాక్సులు
ఏం తెచ్చుకున్నావే నువ్వు పెద్ద ఆయన?
నిన్నే
నిన్నే
ఏం తెచ్చుకున్నావు?
ఉందమ్మా
ఏం తెచ్చుకున్నావు?
కూరగాయ కూరలు ఏం తెచ్చుకున్నావు అంటుంది మేడం.
కూరలు తెచ్చిన.
కూరలు తెచ్చినావా?
ఏం కూర అంటుంది?
ఏం కూరలు?
ఏ కూర? నేను కూర తెచ్చినాడు అనుకోని తువాల పెట్టుకుని రాదు సరిగా.
కూరలే కానీ ఏం కూరలు అంటుంది.
రైస్ కూడా ఉంది, కావాలంటే తీసుకో. ఇదిగో ఇది పచ్చడి నేను వేసుకుంటా ఉండు కొంచెం.
స్పూన్ తెలియదు.
స్పూన్ తేలే, అది ఏ హడావుడిగా ఇంట్లో చేసుకుంటాం, వేసేసుకోండి. రొయ్యల పచ్చడి కదా, మటన్ పచ్చడి. రొయ్యల పచ్చడి ఇట్లా మామిడికాయ పచ్చడి ఇది కావాలంటే వేసుకో.
మేడం ఇది పాటలు
ఏ ఇదిలే,
బతిలాడుతున్నాగా ఇవన్నీ.
అయిపోయింది. ఎక్కువ
ఇదిగో మటన్ పచ్చడి, రొయ్య పచ్చడి ఇంట్లో ఉంది, నేను మర్చిపోయి ఇట్లా ఎగ్స్ కూడా తలా ఒకటి తీసుకోండి. ఇగో పల్లి చట్నీ ఉంది.
ఇవన్నీ
ఇగో ఇది మా బాబుది, ఇది నాది. పెరుగు అసలు ఎంత బాగుంది ఇట్లా కూర్చొని తింటుంటే.
పచ్చి పులుసు ఉంటే బాగుంది, మస్తు ఉంటుంది అసలు.
పచ్చి పులుసు అయితే ఇంకా బాగుంటుంది కదా. వస్తూ వస్తూ మామిడికాయలు వాళ్ళు వాళ్ళ తోటలోటి వంట
ఆహా.
పుల్లటికాయలే పుల్లటికాయలు ఏడ దొరుకుతాయి మేడం?
మందు వేయకుండా మాగబెట్టినామన్నారు.
పచ్చడి పెట్టుకోవాలి, పీసుకాయ ఉండాలి మళ్ళీ.
ఊరి పోయింటి వస్తుండే కానీ మావి.
వేసుకో, మాసుకో వేసుకో.
ఇవి కూడా మీకే, తలా ఒకటి తీసుకోండి. అన్నం తిన్నాక తినండి. ఈరోజు నా ఫుడ్ అయితే మా ల్యాండ్లో వర్క్ చేస్తున్నారు కదా, వర్కర్స్తో కలిసి కూర్చొని తింటున్నాము.
ఉందా?
చూడు ఎంత బాగా ఎంత కష్టపడ్డా కూడా అందరూ ఇట్లా కూర్చొని మాట్లాడుకుంటూ.
మటన్ పచ్చడి వేసుకుంటావా?
ఈరోజు నేను పొద్దున్నే వచ్చిన కొంచెం తొందరగా అది ఇప్పుడు వచ్చేసిన.
ఫస్ట్ రాత్రి వీడియో రిలీజ్ అయిందా?
ఒకటి చేసుకో.
ఏది
అయిందా? టీవీ పంపించింది. పొద్దున్నైతే వీళ్ళ కోసం పారల కోసం అటు అటు ఇటు ఇప్పుడు సరిపోయింది నాకు.
మస్తు. అవును,
అక్కడనే అయింది టైం.
ఈరోజు మొత్తం ఆయననే తెచ్చిండు, అన్నీ ఆయననే చూసుకుంటాడు.
మనం నువ్వు పొద్దు పని స్టార్ట్ చేయాక 11:30 అవుతుంది.
ఇసోడు దూరం పనికి కాడ ఒక పూట పని తెచ్చుకుంటే పని అవుతుంది.
ఆ!
11:30 వచ్చింది. ఫోన్ ఎత్తుకోకపోయినా
ఆ!
ఈరోజు మా సార్ పని ఉందని రాలే,
ఎవరు వచ్చినా కానీ దూరం పనికి ఒక రోజు ముందు తెచ్చుకోవాలి.
ఇంకంతా మహేష్ చెప్పిండు. ఇంకా నా వల్ల ఏడవుతుంది,
తెచ్చుకుంటే పని అవుతుంది. పనిగా మనం పని మీకు బాగా
మాకు చేసేది అర్థమైతే మేము ఎందుకంటాం. పొద్దున్న నుంచి ఆయన అంత చల్లారుతున్నాడు.
200 అయితే ఇంకేమైనా ఇటుక మిగిలితే మళ్ళీ పోతాం.
పచ్చడి అయితే సూపర్ ఉంది పప్పి.
హ్మ్.
అయితే మటన్ పచ్చడి ఇట్లా పెడుతుంటే అక్కడ చీమలు ఎక్కేస్తా ఉన్నాయి, దానికి వాసన ఎట్లా వస్తున్నాయేమో.
వాసనతో
ఇట్లా తింటుంటే ఎంత బాగుందంటే, మీకు ఇట్లా తినడం ఇష్టమా?
ఒకటి వేసుకో అమ్మా,
నాకైతే చాలా ఇష్టం.
వేసుకున్నా.
ఒకటి వేసుకో, మనిషి ఒకటి వేసుకో.
నాకే మన్నేసుకున్నాను.
తీసుకోండి మీరు నలుగురు నాలుగు. ఇగో మాకున్నాయి.
బత్త క్యాన్ తెద్దాం అనుకున్నా కానీ మబ్బులు పట్టింది అయితే ఎందుకు అంటే రోజు అట్లేదు, రోజుకి ఒక్కసారి సరిపోతుంది.
నేను 10 eggs తెద్దామని ఉడకబెట్టిన, నా బిడ్డ ఇంటికి వచ్చి వచ్చినాం. ఇంకా అక్కడ వీళ్ళిద్దరు ఏదో ఫుడ్ ఛాలెంజ్ చేస్తా అంటే తీసుకున్నాను నాలుగు.
సిరప్.
మటన్ పచ్చడి అయ్యి మంచిగా
సూపర్ సూపర్ ఉంది.
మటన్ మస్తుంది, వేసేసుకోండి. ఇగో మామిడికాయ కూడా ఉంది, పల్లీ చట్నీ ఉంది.
ఈ ఎండ ఈ మామిడికాయ పచ్చడి ఇప్పుడు ఎండకి
మాకు అదే సరిపోతుంది.
తినేసి మామిడి పండు తినండి, అన్నం ఉంది కావాలంటే పెట్టుకోండి.
అన్నం తక్కువ పడుతుంది, మాకు సరిపోను ఉంది.
రారా బా ఏట్రా
ఇట్లా ఎడంగా కూర్చున్నావు,
ఆయన నీళ్ళ దగ్గర.
ఇటు కూర్చో. అంత దూరంగా ఎందుకు కూర్చో?
మా ఊరే, మా ఊరే, మా ఇంటి పక్కనే.
మీ ఊరేనా?
ఎన్ని 8 నెలలు అయింది వచ్చి, ఒక్కరోజు కూడా కనపడలేదు.
అంటే ఒకసారి మధ్యాహ్నం.
అప్పుడు ఎప్పుడో కలిసిన, మళ్ళీ కలిసిన ఇక
ఏం తెచ్చుకున్నా అంటే కూర తెచ్చుకున్నాను, మరి చికెన్ తెచ్చుకున్నా మటన్ తెచ్చుకున్నా. మనకు పెట్టకుండా పక్కన కూర్చొని తింటున్నాడు.
అబ్బా ఆడికి పోయాడు. ఆడికి వాటర్ కుక్కున్నాడు బాబా.
ఈగలు.
చూడు, దాని మీద పడతా.
పడదు, దాని మీద ఏం పడదు, పడదు, పడకుండా
దారా తిందు వాళ్ళని చూపి. అగా మా మహేష్ మేస్త్రి, ముఠా మేస్త్రి.
ఆటో నూనెలో ఉడికించే వరకు అప్పుడే గట్టిగా అవుతుంది.
వద్దు. ఏంటాడు బా?
ఇంకానే ఉంటాడు.
ఏం పని?
దా తిందు.
ఇంటికి వచ్చిండు. 51 సంవత్సరం తర్వాత యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో తీసుకొస్తే ఎవడేం పట్టించుకున్నాడు? ఆర్మీ అయిపోయినా కానీ ఎవడేం పట్టించుకోడు. నాకు నేను కోమా పోయినప్పుడు, నేను కోమా పోయినా, నేను ఒక 3 నెలలు కోమా పోయినా.
ఆహా, ఆర్మీలో ఉంటే ఆ విలువనే వేరు కదా.
నేను కూడా నాకు దెబ్బ తగిలింది.
3 నెలలా నువ్వు ఆర్మీకి పోయినావా?
దెబ్బ ఇక్కడ యాక్సిడెంట్లో పోయి వచ్చినాక ఏమన్నా చేసుకున్నాక
ఆహా.
పాప పుట్టింది.
ఎక్కడ, ఏ ఏరియా నక్సలైట్ నువ్వు? ఏ ఏరియా?
ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా,
ఖమ్మం జిల్లానా?
ఖమ్మం జిల్లా. అయితే ఇక అంటే 2015లో దెబ్బ తగిలింది నాకు. అది సిమెంట్ ఇటుక రేకులన్నీ లేచిపోయి నెత్తిన పడ్డది ఒకటి. మా మేనమామ మామిడికాయలని రాలిపోతాయి అని ఏరుతాను పోయి వచ్చి పడ్డది దెబ్బ. అట్లే ఇక ఈ ఖమ్మం హాస్పిటల్ పోతే వాడు బిల్లు ఎక్కువ వేసిండు. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయారు. ఆడ కూడా అంత ట్రీట్మెంట్ ఏం లేదు. మంతా ఏదో ఉంటుంది కదా అక్కడ, మంతే అలా తీసుకుపోతే ఆడు ఆ మంతలో తీసుకుపోతే
మంతరేసి మనిషి బతుకున్నాను రోజు
అంతే.
ఆ అంబులెన్స్ డ్రైవరే అన్నాడు, ఇక్కడ వేస్ట్ అన్నాడు ఆడు.
కూలవాడది తోపు నువ్వు పట్టించుకోడు.
ఇక్కడ వేస్ట్ అన్నాడు.
నీకెంతమంది పిల్లలు?
ఇక సచ్చినట్టుగా
నాకు ముగ్గురు బిడ్డలమ్మ.
ఆహా, కొడుకులు లేరా?
లేరు.
పెళ్ళిళ్ళు అయినాయా ముగ్గురికి?
గాంధీ హాస్పిటల్ వేసారు నన్ను. గాంధీ హాస్పిటల్ అయితే కొంచెం కోమల నుంచి వచ్చినాక పిచ్చి పిచ్చిగా చేసిన, ఎవరిని గుర్తుపడతా ఎవరిని బెదరనా లేదు, పిచ్చి పిచ్చిగా చేస్తా. అయితే తప్పిపోయారు.
దాంట్లో కూడా పట్టించుకోడు. అంత దొంగ.
తప్పిపోతే రేపు తెలియదు.
దాన్ని ఉస్మాన్ అంత దొంగ గవర్నమెంట్.
అయ్యా అయ్యా నన్ను తీసుకుపోయి వేసినాక ఎవరు చూడలే, లేకపోతే పిచ్చి.
ఈ మాడగా ఆ మాడగా ఏం
మన మామూలు ఏడాని నిజమే, ఏడపోయినా గవర్నమెంట్ హాస్పిటల్ ఏడపోయినా నార్మల్ పర్సన్ పోతే అవుతుంది.
అవును.
కొంచెం ఉన్న పార్టీలో నువ్వు తిరిగినా తిరగకున్నా పార్టీ డబ్బు బలంగా ఉన్నా అది డబ్బులు దిగటం లేదు. బయట హాస్పిటల్ కూడా
గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తే అంతే పేరుకి.
నిద్ర పడుతుందా
ఎవరికి?
ఇటు మాట ఇక ఎప్పుడు పోయి యాప చెట్టు కింద పడుకుంటాం.
కొద్దిసేపు అట్లా?
ఆడ ఆడ చల్లగా ఉంటుంది, శివలు కూడా ఉండవు ఆడ, బాగుంటుంది ఆడ.
అవునా?
అదేం చాలా మేడ ఎలా 20.
మీరు పోలేదు కాడికి అందరూ
చల్లబడుతుంది కొంచెం, చల్లబడితే.
ఏం
మేడం, ఇప్పుడు మన ఏ పార్టీ?
బీజేపీ.
మాది CPIML new democracy.
CPIM ఇది.
CPM.
సిపిఎమ్మా?
CPIML new democracy.
CPIM new democracy అదేందా?
CPM వేరు, సిపిఐ వేరు. CPIML new democracy.
మరి కాంగ్రెస్.
కాంగ్రెస్. నువ్వు మరి బీఆర్ఎస్?
ఏది కాంగ్రెస్ దొంగల ఈ అమ్మ.
ఒకరు కాంగ్రెస్, ఒకరు బీజేపీ, ఒకరు సిపిఎం. ఏదో చెప్పు గట్టిగా, ఎవరు తెలియదు నీ పార్టీ. అర్జున్ చెప్పు.
CPIML new democracy మా బావ గారు. అబ్బా, ఎట్లా మన పార్టీ కాడ.
అమ్మ.
ఇప్పుడు కేసీఆర్ ఆంధ్ర తెలంగాణకు పుండు పెట్టింది కదా ఈయన.
ఈయన అప్పుడు వీళ్ళున్నారు చూడు.
కేసీఆర్
ముగ్గురు చంపలే.
ఈడగొట్టి
ముగ్గురు చంపి చూసినావా?
వాళ్ళిద్దరు ఇట్లా అనుకుని ఉంటారు ఎందుకు?
మరి అంతే కదా.
ఇప్పుడు ఈ పని తప్పుతుందా?
ఇగో నాయకులు మంచిగా కింద కార్యకర్తలు మీ పార్టీ నేను ఈ పార్టీ అని కొట్లాడుకునేది.
అప్పుడు మీ ఆటో ఉందా చూసినావా?
మరి కేసీఆర్
కానీ అట్లా ఉండదు. ఎవరైనా కూడా ఏ పార్టీకి పనిచేసినా అది వాళ్ళ అభిప్రాయం అంతే.
కాదు మేడం.
వీళ్ళు కలిసిమెలిసి
తెలంగాణ 3 సంవత్సరాలు మొత్తం ఆంధ్రులు దొంగలని మొత్తం పదవి ప్లాన్ చేసిండు.
అది చేసిన
పదవి వచ్చినాక ఇద్దరు అనుకుంటారు.
అంతే కదా.
అప్పుడు అట్లనే.
ఈ సంగతి ఈయన సరే మంచిది.
మాట్లాడితే చెట్టు
ఇప్పుడు మంచిగా చదివిన జాబి కేసీఆర్.
అవును.
ఈ భూములు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఎందుకు?
ఇప్పుడు
కదా మహేష్ ఆగు, ఇగో మంచి మాట చెప్పిండు.
భూములు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఎందుకు? రైతు బంధు అంటే మీ అసలు ఉండోళ్ళకి పడే పైసలు లేని లేని ఈయన చేసింది ఏంది? తోపు తొడమి.
అంతే కదా. 1 ఎకరా 2 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి.
ఇక కేసీఆర్ జీవితం వల్ల ఇక రాడు. మొన్న అసెంబ్లీ జీవితం ఏ నాకు 70 ఏళ్ళు పడి నాకు అవసరమా? 10 ఏళ్ళు ఏం పరిపాలన నాకు అవసరం లేదు అన్నాడు.
అంతేగా.
ఇగో కేసీఆర్.
10 ఏళ్ళు వెళ్ళినా
ఏమో కూడా ఎలా ఎమ్మటే ఎమ్మటే.
100%
దీనికి ఎట్లా బాగుండు? 100 ఎకరాలు ఉంటే వాళ్ళకు కూడా రైతు
ఆయన
కాకపోతే ఆయన కూడా చాలా మందికి దేవుడయ్యిండు.
అయింది కానీ
ఓకే ఓకే.
ఇక ఎవరి అభిప్రాయం వాళ్ళది.
నా అభిప్రాయం ఎట్లుందో చెప్పనా? ఆ దేవుడు అయింది మాత్రం ఈ సిటీ వరకే.
అవును.
సిటీ వరకే.
విలేజెస్ మాత్రం
విలేజ్లో నేను పుట్టలేగా మన శలకలు చేసినప్పుడు. అంటే నాకు ఇప్పుడు 37 సంవత్సరాలు. నేను పుట్టినప్పుడు స్టార్ట్ చేసిన శలకలు ఇప్పుడు ఈ కేసీఆర్ గారు వచ్చిండు, ఒక్కటే కూడా పెట్టి అలా టాటర్ అంటే కదా ఫారెస్ట్ వాడు మొత్తం స్ట్రెంత్ కొట్టిండు, కండవలతో స్ట్రెంత్ కొట్టిండు అటు ఇటు పోకుండా.
మొత్తం పడవ పెట్టాడు. చెట్లు కూడా పెట్టారు జవాలి.
ఆహా. సరేగా, ఆయన ఏదో పార్టీ పేరు చెప్తుండు.
సిపిఐఎంఎల్.
అదే ఇప్పుడు సిపిఎం కూడా
ఏ అందరు దొంగలే
సిపిఐ నీకు నాలుగు కదా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ.
అప్పుడు ఆ పార్టీ అంటే చుక్క నింద అది గద గద వణికేది.
మేడం. ప్రతి ఎమ్మెల్యే ప్రతి ముఖ్యమంత్రి ఆయన ఉండే ఏరియాలు ఎక్కడెక్కడ ఫారెస్ట్ భూమి ఉందో, ఈ బంజరా ఉందో మొత్తం పట్టాలు
ఎట్లా ఉండేదంటే
వాళ్ళు వస్తారంటే
చేసుకొని ఇప్పుడు మూతవారినాయి.
కబ్జా చేస్తారు.
తపోసిపోయేది.
మేడం,
కబ్జా చేసుకుని నీళ్ళకి ఇటు చెక్కలు పాతారు.
అవును.
మా ఇప్పుడు ఫారెస్ట్
పాతి ఏంటంటే సంపాదించిన వీళ్ళందరినీ ఒకసారి నక్సలైట్లు తూటాలు పెట్టాలి.
ఫారెస్ట్ వాళ్ళు మా సైడ్ రావాలంటే వచ్చే
పెడితే ఈయన ఎమ్మెల్యే పదవి అప్పుడు పోతారు.
దుబ్బెట్టపోతాను.
అందరూ అనుకుంటారు కదా చదువుకోని వాళ్ళు పిచ్చోళ్ళు లాగా జమకడతారు కదా. ఇగో డైలీ పని చేస్తుండే పెద్ద ఆయన కూడా ఎంత మంచిగా చెప్తున్నాడు అంటే అంత మంచిగా చెప్తున్నాడు. నిజంగా ప్రతి ఒక్కరు తెలివి ఒకప్పుడు సొత్తు కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు. మనకి ఏ పార్టీలు ఎట్లా చేస్తున్నారు, ఏ నాయకుడు ఎట్లా చేస్తున్నాడు, ప్రతి ఒక్కరు కూడా చైతన్యంగా ఉన్నారు అనడానికి.
ఇప్పుడు మేడం మేము ఏం చేస్తున్నాడు ఇప్పుడు ప్రజలు ముగ్గురు కాడ ప్రజలు తీసుకున్నారు.
ఇది
అటు ఇటు కానీ ఓటేస్తున్నారు. మంచిగా లేదు యాక్షన్,
యాక్షన్ మంచిగా లేదు.
ఏ
ఇద్దరికైతే వనికి వేస్తలేడు, అటు ఇటు కానీ వేస్తున్నాడు.
యో
ఇప్పుడు ఈయన ఆగు కాంగ్రెస్ టీఆర్ఎస్ పోటాపోతుంది.
ఇద్దరి దగ్గర పైసలు వేసుకొని మూడో వాడికి
ఇద్దరిని తప్పించి ఇద్దరికి పైసలు తీసుకుంటాడు, బీజేపీకి వేస్తాడు.
బీజేపీ కేసురా?
ఇప్పుడు
ఇప్పుడు ఒక విషయం చెప్పనా?
మాది బీజేపీ అంతేనా?
ఇప్పుడు పోరలు మొత్తం అదే పని. వాళ్ళని చూసి పెద్దలు కూడా ఏ వీళ్ళిద్దరు పది ఊళ్ళో పెద్ద నెగుతారు, ఆడిది అంత మూస్తారు.
ఓకే, దొంగలు దొంగలు ఊర్లు పంచుకోండి.
ఏముంది రాదు బీజేపీ బీజేపీ వీళ్ళు రేపు రానే రారు, ఇద్దరు రానే రారు.
ఏ సూపర్. నేను ఈ పార్టీ అని తెలవదు కానీ చెప్తుండే.
ఒక విషయం చెప్పనా?
మొత్తం మోడీ వస్తాడు.
యో
మోడీ ఏం చేస్తున్నాడు? ఇంత భూమి అంటే 3000 వేస్తాడు, 3 పేలాలు ఏ మోడీకి అలానే వేస్తాడు. వీళ్ళిద్దరు చూస్తే
ఏ ఎలక్షన్ టైంలో పెట్టుండాల్సింది ఇలాంటి వీడియో అసలు.
అట్లా కథ.
నీ మాట కొందరన్నా మోటివేట్ అవుతుండ.
అయితే అయితే అవుతుంది చూడు, ఈసారి మోడీ వస్తాడు చూడు, వీళ్ళిద్దరు రానే రారు.
అట్లా కాకుండా
సూపర్ సూపర్.
ఎందుకంటే వీళ్ళిద్దరు దొంగలే, రోడ్డు దొంగలు. ఇప్పుడు ఊళ్ళో ఏమవుతుందంటే కాంగ్రెస్ను అడగదొస్తే ఇప్పుడు కాంగ్రెస్ ఆయన మాది వచ్చిందని ఊళ్ళో ఎర్రబీగుతున్నాడు వచ్చి వాళ్ళు ఆయన వచ్చి గొల్లపు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఇన్నాళ్ళకు వచ్చింది మా మేము చెప్పినట్టు ఆయన అంటాడు గొల్లాని.
కేసీఆర్
అని ఎవడు చెప్తాడు? ఆయన పోరాదు, నా రాదు, ఊరి పేరు రాదు, ఆయన పేరు రాదు.
చూసారా ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళు పని చేస్తుంటే కొద్దిసేపు వాళ్ళతో అటు ఇటు తిరిగి, అంటే నేనేం పనిలే పాడలే, వాళ్ళతో ముచ్చట్లు మొత్తం అన్నం అయితే తెచ్చుకుందా, కూర్చొని మంచిగా వెళ్తోని తిని, ఇగో తినేసినాక కొద్దిసేపు ముచ్చట్లు.
మనిషికి చదువు మంచిదే కానీ చదువు మూడో
అలా కాదు,
ఈరోజు నా వీడియో మీకు
కన్నా సాయంత్రం
ఇప్పుడు అట్లా కాదు.
నచ్చినట్లయితే కామెంట్ చేయండి.
చదువుకోకపోతే దండగా.
నేను అన్నీ అయిపోయిన తర్వాత, వర్క్ అంతా అయిపోయిన తర్వాత దేనికి దేనికి నేను ఎంత బడ్జెట్ పెట్టినా, మొత్తం టోటల్ అమౌంట్ ఎంత అయింది, ప్రతిదీ కూడా ఫామ్ హౌస్ గురించి నేను టోటల్ 1 రూపీ నుంచి మొత్తం చెప్పేస్తాను మీకు. అంటే ఎట్లా చేసుకుంటే బాగుంటుంది, ఎట్లా చేసుకోకపోతే బాగుంటుంది అనేది నా అనుభవంలో నేను ఏం జరిగినా అనేది అన్నీ కూడా నేను ఈ వీడియోలో అప్డేట్ చేస్తా. దానికి ఎంతో టైం లేదు, ఇంకా ఎల్లుండో అవతల ఎల్లుండో చెట్లు పెడతారు వచ్చేసి. చెట్లు అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక చిన్న గుడిసేసేసి తర్వాత ఎంత ఖర్చు అయింది, దేనికి ఎట్లా అయింది, ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా మీకు అంతా అప్డేట్ ఇస్తాను.
నువ్వు ఏ పార్టీకి నువ్వు సంపాదించుకోవాలి.